రామకృష్ణ అన్న గారికి, మనోహర్ రెడ్డి అన్న గారికి, రాజారెడ్డి అన్న గారికి, దివాకర్ అన్న గారికి, లుముంబా అన్నయ్య గారికి, టపాల్ సీన్ అన్నయ్య గారికి, ఇంకా ప్రతి ఒక్కరి పేరు నా మనసులో తలుచుకుంటూ ఇక్కడ విచ్చేసిన దేవనకొండ మండలం గ్రామ ప్రజలకి అందరికీ, అక్క చెల్లెలకి, అక్క చెల్లెలకి, అవ్వతాతలకి, అన్నదమ్ములకి, ప్రతి ఒక్కరికి, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారం తెలుపుతున్నాను బంధువులారా. ఈ రోజు మనమందరం కార్యకర్తలం ఇక్కడంతా చేరినాం. ఎందుకు చేరినామంటే మే 13వ తారీఖు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయించి అత్యంత మెజార్టీతో మన విరూపాక్ష అన్నయ్య గారిని, రామయ్య అన్నయ్య గారిని గెలిపించడానికి మనం ఒక యుద్ధం స్టార్ట్ చేశాం మనమందరూ. కాబట్టి మన జగనన్న పాలనలో ఎవరికి మేలు జరిగిందా, అందరికి ప్రతి ఇంటికి మేలు జరిగితే మాత్రమే నాకు ఓటు వేయండి అని ఈ దేశంలో ఎవరైనా నాయకుడు చెప్పే నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం మన జగనన్ననే అని చెప్పుకుంటున్నాను. ఈ రోజు చట్టసభల్లో ఇంతమంది బీసీ నాయకులు అంటే ST, SC, ST, minority, BC నాయకులు ప్రతి ఒక్కరూ చట్టసభల్లో వెళ్ళి ఈ రోజు మన ధ్వనిని వినిపిస్తున్నారు అంటే అది కేవలం జగనన్నకు మాత్రమే సాధ్యమని ఈ రోజు ఈ సందర్భంగా తెలుపుతున్నాను బంధువులారా. ఈ రోజు మనకి ఇచ్చిన పథకాలు అంటే జగనన్న గారు చేసిన పథకాలు అమ్మఒడి అయితేనేమి, అవ్వతాతల పింఛన్ అయితేనేమి, నాడు నేడు అయితేనేమి, చేయూత అయితేనేమి, రైతు భరోసా అయితేనేమి, ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఈ రోజు మళ్ళీ మే 13వ తారీఖు వరకు చెప్పొచ్చు. అదే విధంగా అంతకుముందు అంటే మన మహనీయుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు చేసిన పథకాలను కూడా చెప్పొచ్చు. 108 ఎక్కడ యాక్సిడెంట్ జరిగినా, ఎక్కడ మహిళ ఒక గర్భిణీ మహిళ బాధపడుతున్నా, ఎక్కడ యాక్సిడెంట్ జరిగినా ప్రతి ఒక్కటి అంటే ఒక చిన్న పని నుంచి పెద్ద పని వరకు ఒక 108 ఈ రోజు వచ్చింది మన రాష్ట్రంలో అంటే అది కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చలవే అని ప్రతి ఒక్కరూ ఈ రోజు విద్య అంటే ఫ్రీగా చదివించినారు. ఫస్ట్ నుంచి ఇంజనీరింగ్ స్టూడెంట్లు కానీ, డాక్టర్ స్టూడెంట్లు కానీ ఈ రోజు ప్రతి ఇంట ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్ సాఫ్ట్వేర్ ఉన్నారు అంటే అది కేవలం మన రాజశేఖర్ రెడ్డి చలువే అని నేను ఈ రోజు ఈ సందర్భంగా చెప్తున్నాను బంధువులారా. 104 గాని, ఆరోగ్యశ్రీ గాని ఇలాంటివి ఎన్నో చెప్పుకోవచ్చు తండ్రి గారు చేసిన పనులన్నీ. అదే విధంగా తండ్రికి తగ్గ తనయుడు అని మనం అంటున్నాం కాబట్టి తండ్రివి చెప్పొచ్చు, తనయుడు చెప్పొచ్చు. కానీ అదే విధంగా టీడీపీ చేసిన పనులు ఏమన్నా చెప్పుకుంటామా మనము? చెప్పుకోవడానికి ఏమన్నా ఉన్నాయా? ఉన్నాయా ఏమన్నా?
ఒకవేళ చెప్పినా కూడా జరిగాయా? ఏవి జరగవు. కాబట్టి వాళ్ళన్నీ మభ్య పెడుతున్నారు. జనం మన ఆ పథకం ఇస్తాం, ఈ పథకం ఇస్తాం అని జనాలు మభ్య పెడతారు. కానీ చెప్పినవి ఏది చేసే శక్తి వాళ్ళతో లేదు. బంధువులారా, మీరు మోసపోకండి దయచేసి. ఎందుకంటే చూడండి, మొన్న ఇప్పుడు మనం మన నియోజకవర్గంలో ప్రజెంట్ మినిస్టర్ ఇక్కడ నుంచి వేరే ఊరు వెళ్ళాడు. ఎక్కడికి? గుంటకల్లికి. అదే చంద్రబాబు నాయుడు గారు ఈ ఇంట్లో చెత్త తీసి ఆ ఇంట్లో వేస్తే, ఆ ఇంట్లో చెత్త తీసి ఈ ఇంట్లో వేస్తే చెత్త చెత్తే కదా, మరి చెత్తను తీసుకొని పోయి వేస్తే ఏమని అన్నాడా లేదా? కానీ ఇదే ఆలూరు నియోజకవర్గంలో ఉన్న మన గుమ్మనూరు జయరామన్న గారిని పార్టీలో చేర్చుకుని మరి ఆయన కూడా ఎన్ని పనులు చేసినాడో మనం కూడా చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆలూరు మండలం కానీ, వడగుంద మండలం కానీ, ఇది దేవనకొండ మండలం కానీ, ఆలూరు కానీ, ఆలర్వి కానీ, ఏ మండలానికి పోయినా అభివృద్ధి శూన్యం ఉంది బంధువులారా, అభివృద్ధి శూన్యం. ఆయన గత 10 ఏళ్ళుగా ఎమ్మెల్యేగా, ఒక 5 ఏళ్లుగా ఎమ్మెల్యే, 5 ఏళ్లుగా మినిస్టర్గా ఉన్నాడు. మీ బాధలు ఎక్కడ పట్టించుకోయినా కోసాన ఆయన వెళ్ళలేదు. కాబట్టి ఈ రోజు మన ఇంట్లో ఇద్దరు కొడుకులు ఉన్నా కూడా ఒక కొడుకు ఒక రకం, ఇంకో కొడుకు ఇంకొక రకం ఉంటారు బంధువులారా. ఎందుకంటే మనకి ఇప్పుడు మంచిగా మాటినే కొడుకు మన చేతికి దొరికాడు. కాబట్టి రామయ్యన్న గారికి కానీ, మరి మన విరూపాక్షన్నయ్యకి కానీ వచ్చే నెల 13వ తారీఖు ఫ్యాన్ గుర్తుకి ఓటేసి మీరందరూ అత్యంత మెజార్టీతో గెలిపించి వేసి వేయించి గెలిపించిన నా ప్రార్థన. ఈ రోజు మనం దేవనక మండలంలో మన రామయ్యన్న గారు, అదేవిధంగా విరూపాక్షన్న గారు మేము సైతం సిద్ధం అని ముందుకు వచ్చారు. దేంట్లో? డెవలప్మెంట్ లో మేము కూడా పనులు చేస్తాం, మేము పనులు చేసి చూపిస్తాము, మీరు ఖచ్చితంగా మాకు ఓటు వేసి గెలిపించండి అని వాళ్ళు మిమ్మల్ని ఓటు కోసము మన ఊరుకు వచ్చి అర్థిస్తున్నారు. మనం వాళ్ళకి భరోసా ఇస్తామా? మేము కూడా సిద్ధం అని చెప్తామా? చెప్తామా? ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే. జై జగన్, జై జగన్. ఏమి ఎవరిలో ఎండకి, ఈ ఎండలో సైకిల్ ఎవరన్నా వేసుకొని తిరిగితే ఊకే ఉంటారా? సైకిల్ వేసుకొని తిరగచ్చా ఎండలో? కానీ ఫ్యాన్ వేసుకొని ఉండొచ్చు కదా ఇంట్లో. సైకిల్ వేసుకొని ఎండలో పోతే ఎలా ఉంటుంది? ఇంట్లో ఫ్యాన్ వేసుకొని కూర్చుంటే ఎలా ఉంటుంది? దేని చాయిస్ మీది? ఫ్యాన్ గుర్తు. మన గుర్తు ఏది? మన గుర్తు ఏది? మరి అందరూ సప్పుగా ఉన్నారంటే మరి ఏమర్థం ఇది? ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, మన ఓటు, మన ఓటు.